అందరికీ నమస్కారం. నా పేరు doctor Syed Nazeebullah, M S general surgery in Ayurveda, chief anorectal surgeon at the Anus and Rectum Clinic, a complete Ayurvedic surgical centre, Jubilee Hills. ఈరోజు మనము మరి ఫిస్టులా వ్యాధిలో దాదాపు అందరికీ మా దగ్గర వచ్చే పేషెంట్లకు వచ్చే అపోహలు, సాధారణంగానే మరి ఫిస్టులా అనే వ్యాధితో బాధపడుతున్న వారికి వచ్చే అపోహల గురించి కొన్ని విషయాలు ఈరోజు మనము తెలుసుకుందాము. మరి ఫిస్టులా అనేది మందులతో తగ్గదా, మళ్ళీ మందులతోనే తగ్గించుకోవాలని ఉంది, మరి ఇలాంటి రకరకాల క్వశ్చన్లని అడుగుతూ ఉంటారు. ఫిస్టులాను మనము మందులతో, ఏ రకమైన మందులతో కానీ మనం తగ్గించలేము. ఇది ఒక సర్జికల్ డిసీజ్, అంటే ఈ వ్యాధిని మనం సర్జరీతో మాత్రమే దీన్ని తగ్గించవచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏదో చిన్న చిన్న గులి గుళికలు వాడడం వల్ల నాకు తగ్గింది, తర్వాత యాంటీబయాటిక్స్ స్పెషల్గా చాలామంది మా దగ్గర వచ్చి కూడా సార్ మాకు ఏదో యాంటీబయాటిక్స్ రాయండి, ఇలా రకరకాలుగా మనకు అడుగుతూ ఉంటారు. కానీ ఫిస్టులా అనే వ్యాధిలో మనకు యాంటీబయాటిక్స్ రోల్ అనేది ఎలాంటి రోల్ లేదు. దానివల్ల మీకు ఎలాంటి లాభం జరగదు. దానివల్ల ఫిస్టులా అనేది కంప్లీట్గా మీకు మానదు. యాంటీబయాటిక్ రోల్ అనేది ఫిస్టులాలో ఎప్పుడైతే అది ఇన్ఫెక్షన్ అయింది, సెప్సిస్ లక్షణాలు అనేది కనిపిస్తున్నాయి, అప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి మాత్రమే మనం యాంటీబయాటిక్స్ని యూజ్ చేసుకోవచ్చు. కానీ ఫిస్టులాను కంప్లీట్గా క్యూర్ చేయడానికి యాంటీబయాటిక్స్ అనేది అవసరం ఉండవు, దానివల్ల ఎక్కువగా యూజ్ లేదు. దాంతోపాటు ఆయుర్వేదంలో కూడా మరి ఫిస్టులాని మందులతో తగ్గించవచ్చా అని చాలామంది అడుగుతూ అడుగుతూ ఉంటారు. ఆయుర్వేదంలోనే క్లియర్గా ఫిస్టులా అనే వ్యాధికి నాలుగు వేల సంవత్సరాల ముందే మనకు దీన్ని సర్జరీ ద్వారానే తగ్గించవచ్చు అని క్లియర్గా సంహితాస్లో, ఆయుర్వేదిక్ బుక్స్లో చాలా క్లియర్గా చెప్పబడింది. కాబట్టి ఫిస్టులాని ఎలాంటి మందులతో తగ్గించలేము అనేది అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఫిస్టులా సర్జరీ జరిగిన తర్వాత మలాన్ని ఆపుకునే శక్తి కోల్పోతాము అని చాలామంది మళ్ళీ ఒక అపోహతో ఉంటూ భయపడుతూ సర్జరీ చేసుకోకుండా చాలామంది ఉంటా ఉంటారు. మరి మొదటిగా మలాన్ని ఆపుకునే శక్తి మన మలద్వారం లోపల వేరే మజిల్స్ ఉంటాయి, ప్యూబోరెక్టాలిస్ మజిల్స్ అని అంటూ ఉంటాం. దానివల్ల మనకేం జరుగుతుందంటే మలం అనేది ఆపుకునే శక్తి అనేది ఉంటా ఉంటాయి. దాంతోపాటు రకర రెండు రకాలైన పొరలు ఉంటాయి, దాన్ని స్పింక్టర్స్ అని అంటూ ఉంటాం. దానివల్ల మలాన్ని ఆపుకునే శక్తి అనేది ఉంటా ఉంటాయి. ఎప్పుడైతే ఈ స్పింక్టర్స్ కానీ ఈ ప్యూబోరెక్టాలిస్ మజిల్ కానీ మనకు సెవెంటీ పర్సెంట్ కన్నా ఎక్కువగా డ్యామేజ్ అయిపోవడం వల్ల ఇప్పుడు మాత్రమే మనకు మలాన్ని ఆపుకునే శక్తి అనేది పోయే అవకాశం ఉంది. మరి ఫిస్టులాలో చాలా రకాల ఫిస్టులాస్ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఫిస్టులాకు ప్రతి వేరే రకమైన ట్రీట్మెంట్ పద్ధతులు ఉంటా ఉంటాయి. కాబట్టి ఫిస్టులాతోని సర్జరీ చేసుకున్న తర్వాత మలాన్ని ఆపుకునే శక్తి అనేది ఎలాంటి పోదు. దాన్ని మనము ఒక సరైన స్పెషలిస్ట్ దగ్గర వెళ్ళి సరైన ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు ఇలాంటి కాంప్లికేషన్స్ ఉండకుండా ఉంటా ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా మనకు KSHARASUTRA ట్రీట్మెంట్ అనేది అన్నిటికన్నా ఉత్తమమైనది. ఎందుకంటే ఇలాంటి కాంప్లికేషన్స్ ఏదైతే మలాన్ని ఆపుకునే శక్తి కోల్పోవడం, దాన్ని మెడికల్ టర్మినాలజీలో ఇన్కాంటినెన్స్ అని అంటూ ఉంటాం. అలాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్గా లేదు. ఎందుకంటే ఈ ప్ర ఈ ట్రీట్మెంట్ పద్ధతిలో మనకు మన ఫిస్టులా అనేది కట్ అవుతూ హీల్ అవుతూ, కట్ అవ్వడం హీల్ అవ హీల్ అవ్వడం అనేది ఒక సైమల్టేనియస్ ప్రాసెస్గా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకు ఇలాంటి కాంప్లికేషన్స్ అనేది వచ్చే అవకాశం లేదు. తర్వాత మరి ఫిస్టులా వ్యాధి యొక్క ట్రీట్మెంట్ చాలా రోజులు పడుతుంది, దీంట్లో విపరీతమైన నొప్పి ఉంటుందని చాలామంది అడుగుతూ ఉంటారు. మరి సాధారణంగానే ఫిస్టులా అనే వ్యాధి అనేది ఒక కాంప్లికేటెడ్ డిసీజ్, అంటే ట్రీట్మెంట్ చేయడానికి చాలా కష్టమైన వ్యాధి. కాబట్టి దీన్ని ట్రీట్మెంట్ చేయడానికి కానీ ఆ వ్యాధి నుంచి తొందరగా మేల్ రికవర్ కావడానికి సాధారణంగానే చాలా రోజులు ప పడుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ చీము ఏర్పడడం కానీ, ఆ గ్లాండ్ ఇన్ఫెక్షన్ జరగడం కానీ, తర్వాత మనకు రెగ్యులర్గా మనము మోషన్ కూడా అదే ద్వారం నుంచి వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి రిపీటెడ్గా మనం సర్జరీ చేసిన ప్లేస్లో రిపీటెడ్గా ట్రామా జరగడం వల్ల కానీ అక్కడ మనకు వూండ్ హీలింగ్ ప్రాసెస్ అనేది చాలా వరకు స్లోగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఫిస్టులా అనే వ్యాధి అనేది తొందరగా తగ్గ తగ్గడానికి కొన్ని రోజులు ఎక్కువ రోజులు పట్టే అవకాశం ఉంటుంది కంపేర్ టు వేరే వ్యాధులు. తర్వాత అన్ని ఈ రకమైన కండిషన్స్ అనేది అన్ని రకాల ఫిస్టులాస్లో కాదు, ఫిస్టులాస్లో చాలా రకాలు ఉన్నాయి. దాంట్లో లో అనల్ ఫిస్టులా అని, మిడ్ అనల్ ఫిస్టులా అని, హై అనల్ ఫిస్టులా అని ఇలా రకరకాలుగా ఉన్నాయి. కాబట్టి మీకు వచ్చే ఫిస్టులాని బట్టి మీ ట్రీట్మెంట్ వ్యవధి అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. దాని నుంచి రికవర్ అయ్యే టైం అనేది డిసైడ్ అవుతూ ఉంటూ ఉంటుంది. మరి తర్వాత ఫిస్టులా అనే వ్యాధిలో చాలా విపరీతమైన నొప్పి ఉంటుందని చాలామంది అడుగుతూ ఉంటారు. నొప్పి అనేది ఏ సర్జరీ చేసినా మీకు నార్మల్గా కొంతవరకు నొప్పి అనేది ఉండే అవకాశం ఉంది. కానీ ఆ నొప్పికి తగ్గట్టు మనకు ఇతరత్ర మెడిసిన్స్ ఇవ్వడం కానీ, తర్వాత వేరే రకాలైన సిట్జ్ బాత్ చేయడం కానీ అలాంటి చేయడం వల్ల మీకు నొప్పి అనేది కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది. ఇదండి మరి ఫిస్టులా వ్యాధిలో దాదాపు అందరికి వచ్చే అపోహలు, దానికి సమాధానాలు. And thank you so much.